కృపగల దేవుని నామంలో మీకు శుభం తెలుపుతూ ఈనాటి బంగారు పరుగాను ఆరంభిస్తానండి మరి దేవుని యొక్క తలంపులు ఎప్పుడు విన్నా ఎంతో ఆసక్తికరంగానే ఉంటాయి నిజమే మరి దేవుడు మనల్ని ప్రేమించి చక్కని తలంపుల్ని రోజు అందిస్తున్నారు అది మన ఆధ్యాత్మికంగా బలపడదాం చాలామంది మంది లాంటి వాళ్ళు శబ్దం చేస్తారు కానీ లో లోపలంతా డొల్లే డొల్లగా ఉండకుండా మనం ఈ ధ్యానాలతో నింపుకుందాం ఏసు క్రీస్తు ఆధిపత్యంలో ఉండటమే మనకు నిజమైన స్వేచ్ఛ మనం ఎంతకాలం జీవించామన్నది కాదు ప్రాముఖ్యం కానీ ఎంత విలువగా ఎంత సారవంతంగా జీవించేమన్నదే ప్రాముఖ్యం ప్రతి దినము ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి ప్రతి ప్రతి ప్రతికూల పరిస్థితులు అనే తుఫానుల్లో నుంచి దేవుడు ఆశీర్వాద జల్లులు కురిపిస్తాడు తుఫానులు మనం మేలుకొరకే అని ఆశీర్వాదపు జల్లులు అందుకుంటామని గ్రహించుకొని ధైర్యంగా ఉన్నాం మన ప్రార్థనలు వింటే ఒక దేవుడు ఎప్పుడూ అలసిపోడు సంతృప్తి అనే భూమిలో నిజమైన సంతోషం ప్రజ్వలితుంది మనం దేవుని హస్తాన్ని చూడలేని సమయంలో ఆయన హృదయాన్ని నమ్ముకోవచ్చు ప్రేమగల హృదయం ప్రార్థనలో కృతజ్ఞత వ్యక్తం చేసిన వ్యక్తం చేస్తే మన హృదయభారం అంతా తొలగిపోతుంది మరి చింత యావత్తు ఆయన మీద వేసుకు వేసినప్పుడే మనం ధైర్యంగా ఉంటాం మరి విశ్వాసం ప్రారంభమైనప్పుడు మరుక్షణము చింత అంతా మాయమైపోతుంది కోపాన్ని జయించిన వాడు గొప్ప శత్రుని జయించినవాడు అవుతాడు మరి బైబిల్ గ్రంథాన్ని నమ్మినప్పుడే మనం బైబిల్ నమ్ముతాం అందుకని గ్రంథకర్త యొక్క ఔనత్యాన్ని దావేది ఎంతగా గ్రహించుకున్నాడో ఈ కీర్తల ద్వారా మనం నిజంగా గ్రహించుకొని ఆయన గ్రంథకర్తను నమ్ముకున్నప్పుడు మనం నిజంగానే ఆ బైబిల్ని మనం పూర్తిగా నమ్మగలం సైతాన్ వాడే ఆయుధాల్లో నిరుత్సాహం ఎంతో శక్తివంతమైనది మనం క్రీస్తుతో ఎంత సమయం గడుపుతామో అంత మట్టుకు మనం ఆయన రూపాంతర అనుభవంలోకి వస్తాం ఆయనలాగా మారుతాం ఆయనలాంటి సత్వికమైన మనస్సు మనలో మరి అంకురిస్తుంది మన జీవితాలే దేవునికి బహుమానం వాటిని తిరిగి మనం దేవునికి బహుమానాలుగానే ఆయన ఇచ్చిన తలాంతుల్ని మరి రెట్టింపు చేస్తూ లేక ఐదు రెట్లు చేస్తూ ఆయనకు అప్పగించడం మన భారం బాధ్యతని మనం నేర్పుతున్నాడు ధనమే సమస్తం అనుకునేవాడికి అటువంటి పేదవాడు మరొకడు ఉండడట దేవునితో సమాధానంగా ఉన్నవారే మంచి సమాధానకర్తలుగా పనిచేయగలరు నిజమేనండి ఆయనతో సమాధానంగా ఉన్నప్పుడే మన ఇతరులు కూడా మరి తేలిగ్గా క్షమించగలం అటువంటి మనస్సును మనం కలిగి ఉందాం అయితే గతంలో ఈ అధ్యాయాలన్నీ కూడా నూట ఏడు నూట ఎనిమిది ఏ రీతిగా మరి దేవుణ్ణి ప్రేమించారు మొరపెట్టారు ఎలాగ దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందారు ఎలాగ సణిగారు దేవుడు ఎలాగ వారిని శిక్షించాడు అనే ఈ సైకిల్ మనం స్పష్టంగా చూస్తాం నూట ఏడవ కీర్తనలో మనము ఎన్ని నలభై మూడు అధ్యాయాలు ఉన్నాయి అయితే ఈ అధ్యాయాల్లో మరి ఈ పంచకాండాలు మనకి ఆదికాండము నిర్గుమాకాండము ఇవన్నీ ఉన్నాయి కదా ఇవన్నీ కూడా కీర్తనలు కూడా ఐదు భాగాలు చేస్తే నూట ఏడు నుంచి మళ్ళీ నూట యాభై వరకు ఈ చివరి పంచమ స్కంధం అంటారు అంటే ఈ పంచకాండాలో ఐదోది ఏంటి ద్వితీయోపదేశకాండం ఆ ద్వితీయపదేశండం ఏం సూచిస్తుంది ధర్మశాస్త్రం ధర్మశాస్త్ర ద్వితీయ ఉపదేశం అంటే పదే పదే ధర్మశాస్త్రాన్ని తిరిగి చెప్పటం అన్నమాట ఇక్కడ కూడా ఇస్రాయల్ చరిత్రను పదే పదే తిరిగి చెప్పి వాళ్ళు ఏం చేశారో మనం అది చేయకూడదు అనేటువంటి అనుభవం కోసమే దేవుడు మనకు రాయించాడండి నూట ఏడులో ఇస్రాయల్ చరిత్ర ఒక కీర్తన రూపంలో ఎట్లాగంటే నీరు ఏ విధంగా ఆవిరైపోయి మేఘమైపోయి ఎండాకాలం పైన మేఘంగా రూపంగా ఉంటుంది తర్వాత మళ్ళీ వర్షం వచ్చి మళ్ళా నీళ్ళన్నీ మళ్ళీ ఆవరే మళ్ళీ పైకి వెళ్తే ఇట్లాగా సైకిల్ ఏ విధంగా రొటేట్ అవుతుందో అదే రీతిగా ఈ ఇస్రాయలీలు కూడా ఎలా ఫస్ట్ మొదటి దేవునితో సమాధానాన్ని సుఖాన్ని అనుభవిస్తూ రెండో భాగంగా పాపం ఎక్కువగా చేస్తూ రిలాక్స్ అయిపోతారు అప్పుడు దండన అవసరం అవుతుంది అప్పుడు దండిస్తాడు ఏ రకాలుగా దండించాడో రకరకాలుగా చెప్పాడండి ఈ అధ్యాయంలో తర్వాత వారు మొర్ర పెట్టారు వాళ్ళు ప్రార్థన చేసుకుని ఏడ్చుకున్నారు అప్పుడు ఆయన కృపగలవాడు కనుక ఆ ప్రార్థన ఆలకించి మళ్ళా వారిని దయ చూపించి మళ్ళా చేసుకొస్తారు చేసుకొస్తారన్నమాట ఇదే సైకిల్ మరి ఎన్నెన్ని అధ్యాయాల్లో ఏ వచనాల్లో ఉందో కూడా చక్కగా వివరించారండి అయితే మొదటి ఒకటి నుంచి ఏడు వరకు మొదటి భాగము రకంగా దేవుడు సంధించాడు ఎనిమిది నుంచి పద్నాలుగు రెండో భాగం పదిహేను నుంచి ఇరవై వరకు మూడో భాగం ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు నాలుగో భాగం ముప్పై ఒకటి నుంచి ఐదో నలభై మూడు వరకు చివరి భాగం వరకు ఐదో భాగంలో ఐదు సార్లుగా దేవుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వారిని సంధించాడు శిక్షించాడు కనుకరించాడు అదే చూద్దాం ఇస్రాయేలీలో సుఖంగా జీవించేవాళ్ళు ఆ ఫస్ట్ మొదటి భాగంలో ఒకటి నుంచి ఏడు వరకు ఏ శిక్షతో దేవుడు శిక్షించాడంటే వాళ్ళు నిర్లక్ష్యంగా ఉంటే ఆకలి అల్లాడిపోయారట అప్పుడు ఎంతో ఏడ్చారట అప్పుడు శ్రేష్టమైన జీవితాన్ని వారికి ఇచ్చాడని చెప్పాడు ఈయన మరి ఏ విధంగానైతే దేవుడు శిక్షిస్తాడు సరిచేస్తాడు అనేది మనం ఇక్కడ అరణ్య ముందు ఎడారి త్రోవను తిరుగు తిరిగారు అప్పుడు ఆకలి ఐదో వచ్చినాం ఆకలి దప్పులు వచ్చి ప్రాణము సొమ్మ సిల్లిపోయేటట్టుగా శ్రమించారు అప్పుడు వారు ఆ రోజునలో కష్టకాలం ముందు మొర్ర పెట్టారు ఆయన వారి ఆపదల నుంచి వారిని విడిపించి వారికి ఒక నివాసపురము చేరినట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించాడు ఆయన కృపను బట్టి నరుల చేయి కార్యములు బట్టి ఆశ్చర్యకార్యం బట్టి యహోవా కృతజ్ఞతాసులు తెలిసింది ఇది ఫస్ట్ స్టేజ్ అండి ఏంటంటే వాళ్ళు నిర్లక్ష్యంగా గర్వంగా తొలగిపోయినప్పుడు ఆకలితోటి వారిని బాధించగా వారు మళ్ళా ఏడ్చుకుంటే అప్పుడు ఆయన జాలిపడి వారి చక్కటి త్రోగన ఆదుకున్నాడు మన్న కూడా నండి మనం మొర పెడితే ఆదుకునేవాడు ఆయన చక్కటి త్రోబ నడిపించేవాడు ఆయన మార్గం కదా ఆయన అప్పుడు మనం ఏం చేస్తాం హృదయస్థులు చెల్లిస్తాం తగుద వచ్చిన ఎంతో అందమైన మాట అండి ఆశగల ప్రాణమును మనం ఎప్పుడూ ప్రార్థనలో చేస్తాం ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు నిజంగా మనకి తపన ఆశ ఆయన కొరకు ఉండాలి నీటి గల నీటి తుప్పినీటి వాగు కొరకు ఉండే తపనతో మనం దేవుని ఆశ్రయించాలి సేవించాలి ఆకలి కొన్న ప్రాణముని మేలుతో నింపి ఉన్నాడు మనకు ఎంటీగా ఉండే మన అందరికీ కూడా ఆయన మన ప్రాణాలని మేలుతో నింపే దేవుడు ఎప్పుడు ఆశగా ఉన్నప్పుడే ఆయన ఆజ్ఞలకు లోపడక మోహన తిరుమానం తృణీకరించిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏదంటే బాధ చేత కట్టల చేత బంధించబడిన వారై చీకట్లోను అంధకారంలోను నివాసం చేరి వారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగ తీశాడు రెండవ శిక్ష ఏంటండి ఆయన ఇనుప కట్ల చేత బాధతో ఉన్నప్పుడు ఆయాసంతో కృంగి ఉండగా అసహాయం లేదప్పుడు మళ్ళా పదమూడులో కష్టకాల ముందు మొర్ర పెట్టారు వదిలి ఊరుకున్నాడా ఆయన మళ్ళా జాలిపడి కష్టకాలం ముందు వారు మొర్ర పెట్టారు మనం కూడా అండి శ్రమ వచ్చినప్పుడే దేవదేవాన్ని మరి దేవుని పదాలు పడతాం మరి శ్రమ రాకముందు మనం రిలాక్స్ అవుతాం కదా ఈ మనకి చెప్పేటువంటి నాకు సందేశాలు మరి ఎడ్వర్డ్ జోసెఫ్ గారు మరి ఆయన చెప్పిన ఒక చక్కటి మాట మరి అంటండి మన దేవుడు రాడ్ బెండర్ పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ పునాదికి ఇనుపులు ఇనుపు రాడ్స్ పెడతారు కదండి ఆ రాడ్ బెండ్ చేయాలంటే అది బెండర్ ఉంటుందండి రాడ్ బెండర్ దాని ఉంచుతాయి పెద్ద పెద్ద ఇనిపి కూడా ఉంచేస్తారు ఒకవేళ వంచడం కుదరకపోతే వాటిని కాల్చితే ఇదం కరుగుద్ది అప్పుడు వంచుతారు ప్రభువు కూడా అదే పని చేస్తున్నాడు దేవుడు కూడా మళ్ళీ విధేయత లేని వారి కోసం ఆయన బెండ్ చేస్తాడు ఆయన కృంగతీస్తాడు ఆయన కాల్చి మనల్ని కొలుములో పెట్టి పరీక్షించి బెండ్ చేసి సరైన మార్గం తెప్పడానికి ఆయన పద్ధతులు ఆయన దగ్గర ఉన్నాయి ఎవరికైనా మరి రాతి వంటి గుండెను మాంసపు గుండెగా మార్చి మారుస్తాడు తర్వాత మరి మందులో లేకుండా దూరం అయిపోతే మరి సౌలు పౌలుగా మార్చిన దేవుడు మరి ఆయన కింద పడేసి అప్పుడు స్టెఫను ఎంత మంచి ప్రసంగం చేస్తే విన్నాడా అండి అక్కడ ఏమన్నా మారుమనిస్ పొందాడా దానివల్ల ఏమాత్రం మారుమలేదు సరి కదా హింసించి తను చంపడానికి కారణకారకుడయ్యాడు అయితే దేవుడు ఎలా పడేశాడో పడేశాడంటే రోడ్డు మీద పడేశాడు తర్వాత అన్నయ్య ద్వారా తను మళ్ళీ సరిచేశాడు తన కళ్ళు పొరలు తిరిగి తెరవబడ్డాయి మామూలుగా అద్భుతమైనటువంటి అనుభవాన్ని మనం చూస్తాం మరి చిరసార్ల బండకలోంచి బానిసత్వంలోంచి అది వచ్చి సరిచే సరిచేసే దేవుడు దేవుని భయం ఉండాలి ఐదో త భాగంలో ఆకలి దబ్బులైతే తర్వాత వాళ్ళు వాళ్ళు చెరసాల పాలు చేశాడు ఇది ముందు నుంచి పద్నాలుగు వరకు వచ్చిన వాళ్ళు అది ఆ చెరసాల పాలు చేసిన అనుభవం రెండోసారి పద్నాలుగు వరకు అదే వరకు తీశాడు కట్టలతో కట్టలు ఆయనకు వచ్చినాయి అది చీకటి కట్టలను తెంపి తర్వాత ఏడ్చుకున్నప్పుడు ఏం చేశారండీ కష్టకాలం మరపెడితే కట్లను తెంపేశాడు చెరసాల కట్టలు తెంపేసి చీకట్లో నుండి అంధకారంలో నుండి ఆయన రప్పించాడు అప్పుడు మళ్ళీ స్తుతిస్తారు ఆయన కృపను బట్టి నర్లకాయించే ఆశ్చర్య కార్యం బట్టి వారి వాకు కృతశాలు తెలిస్తారు మరి ఎందుకంటే పదహారు వచ్చి పదహారులో ఆయన తలుపులో తలుపుల్లో ఉన్నాడు ఏదో ఇనుప గడియలను ఉన్నాడు అది చూసారా అది మనకి నలభై ఒకటో వల్ల కూడా ఉంటాడు నిన్ను ఎంతో ఇనుప సాధనంగా చేస్తాను కక్కులు పెట్టబడిన పన్నుగల ఆయుధంగా నిన్ను మారుస్తానని చెప్పిన వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు ఇక్కడ ఈ అనుభవాలతోటి మనల్ని సరిచేసి ఆదరించే దేవుడని మనం ఇక్కడ అధ్యాయాలో చూస్తున్నాం దుష్ట ప్రవర్తన చేత మరి మరి దోషము చేత చావు తెచ్చుకుంటుంటే మరి మరణానికి కూడా వాళ్ళని సమయానికి అప్పగించే దేవుడుగా ఉన్నాడు అక్కడ అక్కడ ఈయన ఈ ఆయన మరి ఒక్కసారి మరి గద్దిస్తే ముందు మనం మేలుకొలుపుతాడు రెండోసారి ఏమో గద్దిస్తాడు మూడోసారి ఏమో శిక్షిస్తాడు ఆ మూర్ఖులు ఆ కఠిన పంచుకున్నప్పుడు ఇటువంటి అనుభవాలు వస్తాయి అన్నమాట అప్పుడు పంతొమ్మిది ఇరవైలో ఆయన కనుకరించాడు తర్వాత స్టేజ్లో సముద్ర ప్రయాణంలో సుఖంగా ఉన్నామనుకొని నిజంగానే ఒక ఎగ్జాంపుల్ చెప్తారు ఏంటంటే టైటానిక్ షిప్ వాళ్ళు ఇక దేవుడు కూడా నీ షిప్ షిప్ని ఏం చేయలేడు కదిలించలేడని గర్వంగా అతి చేయించినప్పుడు ఆ సముద్ర తరంగాల్లో అది మునిగిపోవడం మనకు తెలుసు ఆ సముద్రపు వాళ్ళు అప్పుడు వాళ్ళు మర్ర పెడతారు సెలవుయగా తుఫాన్లు కూడా పుట్టాలని ఆయన సెలవిస్తూనే ఉంటాడు ఇరవై నాలుగో వచనంలో చూడండి ఇక్కడ మనకి చాలా స్పష్టంగా తుఫాన్ల ద్వారా శిక్ష సముద్రంలో ఆయన చే అద్భుతాలు చూశారు ఆయన కార్యాలు ఆయన సెలవుయ్యేగా తుఫాన్ తుఫాన్కి కానీ ఈ కరోనాకి కానీ ఆయన సెలవు పైనందండి ఆయన సెలవిస్తాడు ఆయన అందుకనే ఆయన మొరపెడుతున్నావు పెడుతున్నావు నీ యొక్క నిర్ణయం మార్చుకో ప్రభు అని తగ్గించుకున్నాం అయ్యా అడుక్కున్నాం కదా ఆయన తువాను పుట్టింది తరంగాలు పైకి లేచి ఎంత ఎత్తుకన్నా సరే అది పై లేచ లేపి ఆ వాళ్ళని మునుగ మునిగేటట్టు చేయగలడు ఆకాశం వరకు ఆ తర్వాత నుంచి పైకెత్తి అగాధం వరకు దిగ దిగ చేయగలడు తర్వాత శ్రమ చేత ప్రాణం కరిగిపోయింది మత్తులైన వారు తా శ్రమకు తాళలే మళ్ళీ మూడోసారి శ్రమకు తాళలేక మొరపెట్టారు అప్పుడు మళ్ళీ దయచూపించాడండి నిజంగా ఇది ఎంత సైకిల్ చూడండి ఆపట్లో వారిని విడిపించాడు ఆయన తుఫాను ఆపివేయగా తరంగములు పుట్ట తుఫాను పుట్టించినవాడు ఆయనే ఆయన మొరపెడితే ఆపినవాడు ఆయనే అయితే ఆయన కోరిన రేవునకు ఆయన వారు నడిపించను ఇది కూడా మంచి మాట అండి ఆయన నిమ్మళమైందని వారు సంతోషించారు వారు కోరిన రేవుకన్ను మనం కోరుకున్న రేవుకే ఆయన దేవుడు మనం ఏం కోరుకుంటామో ప్రభువా ఈ శ్రమ నుంచి ఈ రకంగా తప్పించు మనం హృదయపూర్తిగా అడుక్కుంటే ఆయన కోరిన రేవునకు ఆయన నడిపిస్తాడు ఆయన కృపను బట్టి ఎప్పుడు కృపనండి మనకి కృపను బట్టి నరులకు చేయాలని ఆశ్చర్య కలవులు బట్టి ఆయన కృపను బట్టి పదే పదే చెప్పుకుంటున్నాం అప్పుడు ఆశ్చర్య కార్యాలను బట్టి ఏం చేయాలి కృతజ్ఞతాస్తులు చెల్లించదు గాక ముప్పై ఒకటో అవసరంలో జన సమ సమాజంలో వారు గాక మరి కీర్తించరు గాక మరి ఘనపరచాలి థ్యాంక్స్ చెప్పుకోవాలి ఆయన కీర్తించాలి ఆయన ఎటువంటి దేవుడు అంటే ముప్పై మూడులో ఎంత బాగా చెప్పాడు నదులను అడవిగా చేయగలడు మరి నీటి బుగ్గలను ఎండిన నేలగా చేయగలడు మరి ఎడార్లో సెలయర్లు పుట్టించగలడు సత్తుగల భూమిని మరి ఎండిపోయిన చెట్ల నుంచి చిగురించే చెట్లుగా ఫలించే చెట్లుగా మార్చగలడు ఫలించే వాటిని ఎండ చేయగలడు సత్తుగల భూమిని చవిటిపరగా చేయగలడు అరణ్యము నీటి మడుగగా చేయగలగ ఎండిన నేల నీటి ఊటగా చేయగలడు అక్కడ జనాలందరూ కూడా మంచి ఆహారాన్ని విత్తనాలు చల్లి ద్రాక్ష తోటలతో సస్యశ్యామలం చేసుకుని వాళ్ళు ఆంతపడతారు అప్పుడు ఎలా దీవిస్తాడండి ఆశ్రతింపక వారు అధికముగా సంతానాభివృద్ధి పొందిరి వారి పశువులు తగ్గిపోలేదు వారి బాధ వల్ల ఇబ్బంది వల్ల దుఃఖం వలన తగ్గిపోయినప్పుడు అప్పుడు వాళ్ళు ఆ త్రోపద ఎడారిలో వాళ్ళు తిరుగుదాటి చేశారు అప్పుడు అటు దరిద్రుల బాధను వారు పోగొట్టి లేవనెత్తాడు వారి వంశంన మంద వలె వృద్ధి చేశాడు మనందరినీ ఇలాగే వృద్ధి చేస్తున్నాడు కదండి మన బిడ్డల బిడ్డలు దీవిస్తున్నాడు మన సుఖ జీవితాన్ని ఇస్తున్నాడు యథార్థవంతులు దాన్ని చూసి సంతోషిస్తారు ఇవన్నీ అనుభవాలు బట్టి మనం కౌంట్ చేసుకునే బ్లెస్సింగ్స్ మనం సంతోషిస్తూ దేవునికి థ్యాంక్స్ చెప్పుకోవాలి ఈ వీళ్ళు ఏం చేశారు ఏ బాధించాడు దేవుడు ఎలా వాళ్ళు తిరిగి మొరపెట్టారు మళ్ళా ఏ శిక్ష ఇచ్చాడు మళ్ళా ఎలా మొరపెట్టారు ఈ అధ్యాయము ఐదు పర్యాయాలు ఎలాగా వాళ్ళు సైకిల్ లాగా మరి బాధలు పెట్టడం మొరపెట్టడం ఆయన్ని మళ్ళీ తిరిగి ఆయన ఆదరించుకోవడం ఈ అనుభవాలన్నీ మనం నూట ఏడో కీర్తనలో చూస్తామండి మరి చివరి మాట ఏమంటాడంటే బుద్ధిమంతులైన వాడు ఈ విషయమును ఆలోచించును ఎహోవా కృత కృపాతిశయం వల్ల జనులు తలపోసు గాక ఆయన కృపను మరి తలపోస్తూ శ్రమలో దేవుని ఆశ్రయిస్తూ మరి మరి ఆ దేవుడు అన్నిటి సమర్థుడని మనం గ్రహించుకున్న వాళ్ళమే మనం ప్రభు వైపు చూచే వాళ్ళంగా మనం ఉండాలని ఈ అధ్యాయం మనకి చాలా స్పష్టంగా బోధిస్తుంది నదులు ఎన్ని ఎండిపోజేస్తాడు అయితే మరి విచక్షణ జ్ఞానాన్ని మనం కలిగి ఉండి ఆయన కృపాశయాన్ని తరుస్తూ కనపరుస్తూ మన జీవితాన్ని బలుచుకోవడం మన కర్తవ్యం అయితే నూట ఎనిమిది చిన్న కితన దానిలో దామీదే రాశాడు ఇది దామీదు అరవై అధ్యాయంలో కూడా రాసిన మాటలనే ఇక్కడ కూడా మళ్ళీ రిపీట్ చేస్తూ వచ్చాడు అయితే ఒకటి నుంచి నాలుగు వరకు దేవుడు దావీదే ఏం చేశాడో చెప్తూ ఎలా విజ్ఞాపనం చేశాడో తెలిపాడు తర్వాత శత్రువులు ఏదో మిగిలిపోయి విజయం నాకు ఇస్తాడని ప్రశ్నాత్మకంగా పది నుంచి పదకొండు వరకు చెప్తూ పన్నెండు నుంచి పదకొండు వరకు ఆ విజయం అంటే ఏంటి అనేది వివరించాడు అది దానికి ఎంత చక్కగా స్టార్ట్ చేశాడంటే చూడండి దేవా హృదయామో నీ అందు స్థిరమాయి నే పాడు స్థూతి സ്വരമണ്ഡല മാസിതാരേൽക്കു നോടി മീരു കൂട സ്വരമണ്ഡല മാസി താരകു നോടി മീരു കൂട വെക്കുവാനലേ ചേ തനോ സ്തുതിഗാനമു ചേസനോ ఎంత బాగా మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి ఈ పాటలు పాడేవాళ్ళండి దేవా నా హృదయం నిబ్బరంగా ఉంది నేను పాడుచు స్థుతి గానం చేస్తాను నా ఆత్మ పాడుచు గానం చేస్తుంది ఆత్మ అండి పాడేది స్వరమండలమా ఎప్పుడు ఇన్స్ట్రుమెంట్స్తో పాట ఇష్టం అండి మెల్కో నేను వేగుగా లేచిపోతాను జనల మధ్య నీ కృతశాస్త్రం చెలిస్తాను ప్రజల్లో నేను కీర్తిస్తాను అండి సాక్షి చెప్పడం యహోవా ఎందువల్ల అండి నీ కృప ఆకాశం కంటే ఎత్తైంది నీ సత్యము మేఘము కంటే ఎత్తుగా ఉంది తనండి గ్రంథకర్త అయినటువంటి దేవుణ్ణి గ్రహించుకున్నాడు అందుకే హృదయాన్సారుడు అయ్యాడు కదా అయితే దేవా ఆకాశము కంటే అచ్చినతడిగా నిన్ను కనపరుచుకో నీ ప్రభావము సర్వభూమి మీద కనబడినట్లు నీ ప్రియులు విమోచించినట్లుగా నీ కుడి చేతితో దాన్ని రక్షించి నాకు ఉత్తరమేమో అప్పుడు నీ పరిశుద్ధాత్మతోడని మాటిచ్చావు కదా నేను ప్రహర్షిస్తాను ఇక్కడ ఏ ఏ ప్రాంతాల్లో దేవుడు విజయం ప్లే ప్లేసెస్ కూడా చెప్పి ఆ విషయాన్ని వివరించుకున్నాడండి ఆయనకి ఆయన ఉత్తరమని అడుక్కున్నాడు పరిశుద్ధత గురించి ధ్యానించాడు ఆనందించటంకి పరికాస్త ఏంటంటే ప్రహర్షించటం ఏర్షించేదేమో మహిమలో హర్షింతు మునిరతం మహిమా మహిమ మహిమలో ఆనందింప ఏసులో హర్షించేదను మహిమలో హర్షింతును నిరతం స్థుతించడమే కాకుండా ఇంకా లోతైన స్థుతితో పరీక్షిస్తామండి అది మనం చేయాలండి అప్పుడు శక్యం పంచిపెడతాను సుఖలను కొనిపిస్తాను గిలాదు నాది మనుష్య నాది ఎఫ్రాయము శిరస్థానము ఎన్ని చెప్తూ మోయాబు నాకాలు మోయాబు నా కాళ్ళు కడుక్కున్న పెళ్ళు అంటే వీళ్ళందరి శత్రువులు నా కింద ఉన్నారని ఏదో మీద చెప్పు విసిరేస్తా అంత నిర్లక్ష్యంగా మరి ఆ శత్రువు గురించి చెప్తూ ఉన్నాడు ఫిలిస్తీన్ బట్టి జయోత్సాహం చేస్తాను పట్టణంలో నన్ను ఎవడు తొడికి పోను ఏదో లోను నన్ను ఎవడు విడిపి నడిపిస్తాడు ఇవన్నీ చెప్తూ దేవా నన్ను విడనాడి ఉన్నావు కదా నాకు బయలుదే మాది మనుషుల సహాయం వ్యర్థం నువ్వు నాకు తోడుంటే ఈ శత్రువులు అన్నింటినీ నేను విజయం ఇచ్చి నాకు కాళ్ళ కింద పెట్టుకోగలను నాకు ఎంత మంచి మాట అన్నాడంటే పన్నెండు మనుషుల సహాయం వ్యర్థము శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము ఇది మనం అడుక్కోవాలండి ఏ మనుషులు ఏ సొంత వారు ఏ స్నేహితులు ఏ సన్నిహితులు ఏ ఉద్యోగ లో ఉండే అధికారులు తోబుట్టు తోబుట్టువులు మరి సహచరులు మరి తోటి ఉద్యోగం చేసే వాళ్ళు సన్నిహితులు ఎవరు వాళ్ళని ఆపదలో హృదయపూర్తిగా ఆదరించలేరు సహాయపడలేరండి మరి ఆ సముద్రంలో మంచీళ్ళు దొరకనట్టే ఈ లోకంలో మనకు నిజమైన ప్రేమ ఎక్కడ దొరకదండి ప్రభు దగ్గరేనండి అన్నీ ఉన్నాయి మనం అడుక్కోవడమే మనం ఇస్రాయలు ఎలా గోజాడి మొర్ర పెట్టారు తర్వాత ఎంత ప్రహర్షించారో అలా అనుభవాలు మనం తెచ్చుకుందామండి అప్పుడు ఒక చక్కటి మాట అన్నాడు మనుషుల సహాయము వ్యర్థము దావేది చెప్పిన మాట ఎంత విలువైన మాట అండి మనుషుల సహాయము వ్యర్థము నూట పద్దెనిమిది కీర్తనలో కూడా అదే మాట ఉంటుంది మనుషుల సహాయము వ్యర్థము శత్రులను జయించుటకు నువ్వు మాకు సహాయం చెయ్యి నీ వలన ఇక చక్కటి మాట అంటే పదమూడు కంటత పెడదాం దేవుని వలన మేము శూర్య శూర కార్యాలు జరిగిస్తాం షూర్ అద్భుతమైన కార్యాలు జరిగించగలము మా శత్రువులు అణగ దొరికేవాడు ఆయనే అది శత్రువు ఆరోగ్యమో లేకపోవడం అవ్వచ్చండి ఆర్థిక ఇబ్బంది అవ్వచ్చు ఇతరుల పెట్టే బాధ అవ్వచ్చు అవన్నీ శత్రువులే మనకు సైతాన్ని పెట్టేవన్నీ ఇవన్నీ అణగ దొరికేవాడు ప్రభు నమ్ముకుని ఆయన ఆశ్రయిద్దాం ప్రభు కృప అంతా ఉండుగాక ఆమె